హైదరాబాద్లో గణేష్ నిమజ్జనం చివరి దశకు చేరుకుంది. తాజా వివరాలు మా ప్రతినిధి సూరిబాబు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా వినాయకుని నిమజ్జనాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మనం హుస్సేన్ సాగర్ వద్ద ఉన్నాం. హుస్సేన్ సాగర్ దాదాపు కూడా నిమజ్జనాలు తుదశ చేరుకున్నాయి. ఇప్పుడు ఈ ఉదయం 5 గంటల నుంచి కూడా ఇక్కడకు నిమజ్జనాలు నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా నిమజ్జనాలు చేసేందుకు నిర్వాహకులు పెద్ద ఎత్తున ఆయా వాహనాల్లో వినాయకులను తీసుకుని వస్తున్నారు. ఈ క్రేన్ల వద్ద ఏర్పాటు చేసినటువంటి ఈ క్రేన్ల సాయంతో ఆ నిమజ్జనాలను హుస్సేన్ సాగర్లో వాటిని నిమజ్జనం చేస్తున్నారు. మనం 5వ నెంబర్ క్రేన్ వద్ద ఉన్నాము. ఇక్కడ 5 గంటల నుంచి కూడా దాదాపు 180 నిమజ్జనాలు చేసినట్లుగా నిర్వాహకులు చెప్తున్నారు. పోలీసులు ఈ నిమజ్జనాలు ఏదైతే ఉన్నాయో వాహనాలు వచ్చినట్లయితే QR code అలాగే వాహనం నెంబర్ని కూడా ఇక్కడ నమోదు చేసుకుంటున్నారు. నమోదు చేసుకున్న అనంతరమే ఈ క్రేన్ సాయంతో ఆ తీసుకొచ్చినటువంటి వినాయకుడిని అక్కడ లిఫ్ట్ చేసి హుస్సేన్ సాగర్లో పంపిస్తున్నారు. అయితే ఈ మెమరబుల్ మూమెంట్స్, ఈ ఘట్టాన్ని చూసేందుకు నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా ప్రజలు, సందర్శకులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. తరలి వచ్చి వారందరూ కూడా ఇక్కడ వినాయక నిమజ్జన ఘట్టాలను అయితే వారందరూ చూస్తున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. అయితే మరో గంటలో ఈ నిమజ్జనాలను పూర్తి చేసేందుకు పోలీసు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేసింది. దీనికోసం ఇప్పటికే ప్రణాళికలు రూపొందించుకుంది. అయితే ఇటు అసెంబ్లీ అలాగే ఖైరతాబాద్ ప్రాంతంలో కూడా కొంతమేరకు ట్రాఫిక్ సడలింపు చేసింది. ఈ నేపథ్యంలోనే సాధారణ ప్రయాణికులందరూ కూడా ఈ ఎన్టీఆర్ మార్గు, పివి మార్గు, తెలుగుతల్లి ఫ్లైఓవర్, ఈ హుస్సేన్ సాగర్ నలువైపులా కూడా ఓవైపు వినాయక నిమజ్జనాల వాహనాలు వస్తుంటే మరోవైపు అనమాట సాధారణమైనటువంటి ప్రయాణికులు వెళ్లేందుకు కూడా ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే దీనికోసం నగరం నుంచి నలుమూలల నుంచి కూడా వినాయకుల్ని తీసుకొచ్చి ఇక్కడ నిమజ్జనాలకు ఏర్పాటు చేశారు. దాదాపుగా 40 పైగా క్రేన్లు ఇక్కడ అందుబాటులో ఉంచారు. ఒక్కొక్క క్రేను వద్ద కూడా ఈ ఉదయం 5 గంటల నుంచి 180 వినాయకులను నిమజ్జనం చేసినట్లు కూడా ఇక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్లో మనకు సమాచారం అందజేశారు. ఇప్పటి వరకు అంటే మొన్న 9వ తారీఖు మొన్న 9 రోజులు పూర్తయిన తర్వాత నిమజ్జనాలు 2,60,000 నిమజ్జనాలు జరిగినట్లుగా మనకు సమాచారం అందుతుంది. అయితే సిపి సివి ఆనంద్ అధికారిక లెక్కల ప్రకారం 1,40,000 నిమజ్జనాలు ఈ హైదరాబాద్ నగరంలో గ్రేటర్ పరిధిలో జరిగాయని చెబుతున్నారు. అయితే పెద్ద వినాయకులు 40 ఫీట్ల పైగా వినాయకులు ఎక్కువగా ఉండడంతో ఈ ఏడాది ప్రధానంగా నిమజ్జనానికి ఆలస్యం జరిగిందని 40 గంటలకు పైగా ఇటు పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, విద్యుత్ శాఖ ఇలా దాదాపుగా అన్ని శాఖలు సమన్వయం చేసుకుంటూ నిర్విరామంగా పనిచేస్తున్నాయని, కొంత ఆలస్యం అయితే అయిందని సిపి సివి ఆనంద్ చెప్పారు. అయితే నిన్న ఆకస్మికంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనం ఉన్నటువంటి ఈ 5వ నెంబరు, 4వ నెంబరు క్రేన్ వద్దే పర్యటించారు. పర్యటించి సాధారణమైనటువంటి భక్తుల వద్ద ఆగి అడిగి తెలుసుకున్నారు, వినాయక నిమజ్జనాలు ఎలా జరుగుతున్నాయి, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. వారందరూ కూడా నిమజ్జనాలు చాలా ప్రశాంతంగా జరుగుతున్నాయి, కోలాహలంగా ఉందని వారందరూ చెప్పారు. అదేవిధంగా కంట్రోల్ రూమ్ వద్ద ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్ వద్ద ఉన్నటువంటి అన్ని శాఖ అధికారులతో కూడా సీఎం మాట్లాడి ఫీడ్బ్యాక్ అడిగి తెలుసుకున్నారు. అయితే సాధారణమైన వ్యక్తిలాగా వచ్చి ఎటువంటి ప్రోటోకాల్ లేకుండా రావడంతో అందరూ కూడా హై అలర్ట్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని అందజేశారు. అయితే భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్న సీఎం అంతా సాఫీగా జరుగుతుందని వారందరూ చెప్పడంతో ఇదే స్ఫూర్తితో రానున్న వినాయక నిమజ్జనాలు పూర్తయ్యే వరకు పనిచేయాలని వారందరూ సూచించారు. ఇప్పటికే వారందరూ కూడా నిమజ్జనాల్లో నిమగ్నమై ఉన్నారు. అయితే హుస్సేన్ సాగర్ నలువైపులా కూడా క్రేన్లు, భారీ క్రేన్లు ఏర్పాటు చేసి అయితే నగరం నుంచి నలువైపుల నుంచి వచ్చినటువంటి వినాయకులన్నీ కూడా ఆయా క్రేన్ల వద్ద ఏర్పాటు చేసినటువంటి వీటి దగ్గర వినాయకుల్ని లిఫ్ట్ చేసి ఈ హుస్సేన్ సాగర్లో దించుతున్నారు. హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేసిన అనంతరం వాళ్ళందరూ కూడా కమిటీ వాళ్ళు, నిర్వాహకులు ఆయా ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. మరో గంట పాటు నిమజ్జనాలు ఎలానే కొనసాగే అవకాశం ఉండడంతో ఇటు ట్రాఫిక్ పోలీసులు, అలాగే పోలీస్ సిబ్బంది, రెవెన్యూ, జీహెచ్ఎంసీ, హైడ్రా ఇలా అన్ని శాఖల అధికారులు కూడా సమన్వయం చేసుకుంటూ ఇటు ఎవరైతే నిర్వాహకులు ఆయా వినాయకులను తీసుకుని వస్తున్నారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు. అలాగే భక్తులు కూడా చాలా ఎక్కువ మంది ఈ చివరి ఘట్టాన్ని చూసేందుకు నగరంలోని నలువైపుల నుంచి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు. వారందరూ కూడా ఇప్పుడు మన ఎన్టీఆర్ మార్గ్లోని హుస్సేన్ సాగర్ వద్ద ఉన్నాము. ఈ హుస్సేన్ సాగర్ వద్ద కోలాహలంగా ఉందని చెప్పుకోవచ్చు. మరో గంటలోనే నిమజ్జనాలు పూర్తయ్యేలాగా ఇప్పటికే అధికారులు ఏర్పాటు చేశారు. మా దాదాపుగా 900 నగరం నుంచి వచ్చే విగ్రహాలు దాదాపుగా 900 విగ్రహాలు ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. హుస్సేన్ సాగర్ నలువైపులా 40 క్రేన్లు ఏర్పాటు చేశారు. ఈ 40 క్రేన్ల ద్వారా ఈ 900 విగ్రహాలను కూడా QR code సాయంతో వాహనాల ద్వారా వచ్చినవి పూర్తయినట్లయితే దాదాపుగా నిమజ్జనాలు పూర్తయినట్లే ప్రభుత్వం భావిస్తుంది. అయితే ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఈ నిమజ్జనాల్లో పూర్తి చేసేందుకు అందరూ సహకరించినట్లు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. అన్ని శాఖలు సమన్వయంతో పనిచేసాయి కాబట్టి అంతా కూడా సాఫీగా జరిగిందని పేరు ప్రతిష్టలు తీసుకొచ్చారని వారందరికీ చెప్పారు. పోలీసు యంత్రాంగానికి అందరికీ కూడా బాగా పనిచేసినందుకు సిపి సివి ఆనంద్ వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలిపారు. అయితే ఓవరాల్గా ఇటు భక్తులకు, ఈ కమిటీ నిర్వాహకులు ఎవరైతే వినాయక నిమజ్జనాన్ని తీసుకొచ్చారో వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు ఇప్పటికైతే పూర్తి చేసింది. మరికొద్ది నిమిషాల్లోనే, గంట వ్యవధిలోనే నిమజ్జనాలు అన్నీ కూడా పూర్తి అయిపోయే పరిస్థితి ఇక్కడ ఎన్టీఆర్ మార్గ్ హుస్సేన్ సాగర్ వద్ద ఉంది. ఇది ఇప్పటి వరకు ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నవీన్తో సూరిబాబు, ETV news, Hyderabad.